T twenty cricket ఏజ్తో ముడిపడిన ఆట, యంగ్స్టర్స్ మాత్రమే ఆడగలుగుతారు అనే అంచనాల్ని dhoni ఇప్పటికే తిప్పికొట్టాడు. దాదాపు నూట ఎనభై నూట తొంభై స్ట్రైక్ రేట్తో క్రీజ్లోకి వచ్చాడు అంటే సిక్సర్లు కొడతాడని, ఎలాంటి ఎక్సైట్మెంట్ చూపిస్తాడని అంచనాలు ఒక పక్కనైతే, ఫీల్డ్లో కెప్టెన్కి ఎలాంటి సపోర్ట్ ఇస్తాడు అనే ఒక ఎలక్ట్రిఫైయింగ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడంలో dhoni హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. అట్లాగే దాదాపు పన్నెండు పదమూడేళ్ల తర్వాత హోమ్ టీంకి తిరిగి వచ్చిన అశ్విన్ తన టెక్నికల్ ఎక్స్పర్టీస్తో చెన్నైకి ఒక కొత్త బలం అవుతున్నాడు. బౌలింగ్ విభాగాన్నంతా అశ్విన్ ఒక రకంగా సూపర్వైజ్ చేస్తున్నాడని, ఏదైనా మ్యాచ్ ఉంటే ప్రత్యర్థి టీంలో బలాలు బలగాన్ని విశ్లేషించడము, ఎవరిని ఎట్లా బోల్తా కొట్టించవచ్చు, ఎవరిని ఎవరు ఎయిమ్ చేసుకోవాలి, టార్గెట్ చేసుకోవాలి లాంటి వాటన్నిటి మీద అశ్విన్ పూర్తిగా ఫోకస్ చేశాడు అని చెప్తూ ఉన్నారు. అంటే ఓవరాల్ కెప్టెన్సీ అసిస్టెన్స్ dhoni చూసుకుంటే బౌలింగ్ స్ట్రాటజీకి సంబంధించి అశ్విన్ ఒక బ్యాక్ ఎండ్ మెకానిజాన్ని నడుపుతూ ఉన్నాడు అనమాట.